దేవుడు మనల్ని కూడా ఆ అంధత్వం నుంచి, ఆ యొక్క చీకటి బ్రతుకు నుంచి ఆయన మనకి వెలుగుమయము చేసినట్లుగా మనకి అన్వయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తీమయి కుమారుడు బర్తమయి కూడా అతడు యేసు ప్రభువుని ఏమని అడిగాడు అంటే ఇక్కడ, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలుపెట్టెను. నన్ను కరుణించుము, నన్ను కాపాడుము, నాలో ఉన్నటువంటి అంధత్వాన్ని తీసివేయి అని ఎప్పుడైతే కేకలు వేశాడో అక్కడ అనేక మంది జనసమూహం మనకు కనిపిస్తూ ఉన్నారు. అక్కడ అతన్ని వాళ్ళందరూ కూడా, ఏయ్ ఎక్కువగా నువ్వు అల్లరి చేయక ఉండు ఉండు అని ఊరకుండుమని అతనికి చెప్తూ ఉన్నారు. కానీ ఈయన మాత్రము అతనిలో ఉన్నటువంటి తలంపు ఏంటి అంటే, అతనిలో ఉన్న తలంపు అతని గ్రుడ్డితనాన్ని పోగొట్టుకోవటము. ఎవరి ద్వారా పోగొట్టుకుంటాడు అంటే యేసు క్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చిన తర్వాతే ఆ గ్రుడ్డితనము పోగొట్టుకుంటాడు అన్నటువంటి ఆశతో ఇక్కడ మనకి ఈ వ్యక్తి కనిపిస్తూ ఉన్నాడు. ఇక్కడ చూస్తే మనకి మరలా ఇంకోసారి నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలుపెట్టిన అందరూ అనేక మంది అతను గద్దించారు. మరలా దావీదు కుమారుడా నన్ను మరీ ఎక్కువగా. అప్పుడు యేసు ప్రభు వారు వారిని పిలువుడని చెప్పగా వారు గ్రుడ్డు వారిని పిలిచి, ధైర్యము, మనం కూడా త్రాణలేని స్థితిలో ఉన్నాం, ధైర్యం లేని స్థితిలో ఉన్నాం, నిస్సహాయమైన స్థితిలో ఉన్నాం, పడి ఉన్నాం. గ్రుడ్డు వారిని బాగు చేయుటకు, చెరసాలలో బంధింపబడి వారిని విడిపించుటకు నీ దేవుడైన యెహోవా మన ముందు ఉన్నాడు, మన ముందు ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకో మాట చూద్దాం చూడండి. కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 28వ వచనం.
నా దీపము వెలిగించువాడవు నీవే,
నా దీపము వెలిగించువాడు నీవే,
నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును, వెలుగుగా చేయును.
నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. ఎవరండి ఇక్కడ చీకటిని వెలుగుగా చేయునని దావీదు చెప్తూ ఉన్నారు? దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. మనం కూడా బాహ్య నేత్రాలు తెరువబడిన తరువాత మనలో చీకటి బ్రతుకు నుంచి ఆయన ఏం చేశారు అంటే ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి తీసుకొని వచ్చాడు. దావీదుని కూడా ఆ రీతిగా చేశాడు. నా దీపము వెలిగించువాడు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును అని మనకి ఇక్కడ దావీదు కూడా తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనోనేత్రాలు తెరవబడిన మనము పూర్వము మన ప్రాచీన స్థితి చూస్తే మునుపు ఆయనకు దూరస్తులము, దూరస్తులను మనలను ఆయన సమీపస్తులుగా చేసుకున్నాడు. మన మనోనేత్రాల్ని తెరిచారు, తెరువబడ్డాయి. తెరువబడినప్పుడు ఆయన మనం ఆరాధించుకుంటే ఎట్లా ఉంటాము? ఆరాధించబద్ధులమై మనము వచ్చాము. ఎందుకు వచ్చామంటే మన మనోనేత్రాలు తెరువబడ్డాయి కాబట్టి ఆయన సన్నిధానంలో మనము ఆరాధించబద్ధులమై ఉన్నాము. అది మొదటి తలంపుగా మనం చూడాల్సిన అవసరము ఉంది. రెండవ మాట చూద్దాం చూడండి. యెషయా గ్రంథము 66 అధ్యాయం 13వ వచనం.
ఒకని తల్లి వారిని ఆదరించినట్లు
ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను.
నేను మిమ్మల్ని ఆదరించ యెరూషలేములోనే మీరు
యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు.
ఆదరింప.
ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను. ఆదరణ దయచేసాడు దేవుడు. ఏ ఆదరణ లేదు, నిస్సహాయులుగా ఉన్నాం. గాఢాంధకారపు లోయలో తిరుగులాడుతున్న సమయంలో మన యొక్క బాహ్య నేత్రాలు బాగా ఉండిన మనోనేత్రాలు అన్నవి ఏమయ్యాయండి? గ్రుడ్డితనము ఉన్నప్పుడు ఆ మనోనేత్రాలు దేవుడు ఏం చేశాడండి? తెరిచాడు. తెరిచిన దేవుడు ఒకని తల్లి తన బిడ్డను ఎలాగైతే ఆదరిస్తుందో అదే రీతిగా దేవుడు మనలను ఆదరించినట్లుగా మనకి చెప్తా ఉన్నాడు. ఇక్కడ చూస్తే అదే మాట యిర్మీయా గ్రంథంలో చూద్దాం మనం చూడండి. ఇదే 1వ అధ్యాయం పక్కనే ఉంటుంది చూడండి. గర్భములో 4వ వచనం, ఆ ముందు చదివితే 5, 4, 5 కలిసి ఉంటాయి.
గర్భంలో నేను నిన్ను రూపింపబడక మునిపే నిన్ను ఎరిగితిని.
గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగితిని,
నీవు గర్భం నుండి బయలుపడక మునిపే నేను నిన్ను
నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించితిని.
ప్రతిష్ఠించి
ఇక్కడ చూస్తే గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగితిని. దేవుడు మనల్ని ఎరిగాడు. నీవు గర్భం నుండి బయలుపడక మునిపే నేను నిన్ను మనం ప్రతిష్ఠించుకున్నాడు ఆయన.
బయలుపడ.
ఆయన బిడ్డలుగా ఆయన సొత్తుగా చేసుకొని యాజక సమూహంలో ఆయన మనల్ని నిలువబెట్టాడు. ఆశ్చర్యకరమైనటువంటి ఆ యొక్క చీకటి బ్రతుకు నుంచి తన వెలుగులోనికి తీసుకుని వచ్చాడు, తన సారూప్యలోనికి తీసుకుని వచ్చారు. అదే రీతిగా ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను ఆదరిస్తానని దేవుడు చెప్పి ఉన్నాడు. ఇదే మాట మనం చూస్తే కీర్తనల గ్రంథం 27వ అధ్యాయం ఒకసారి చూద్దాం రండి.
కీర్తనలు 27. ఇక్కడ మొదటి వచనం చూస్తే, యెహోవా నాకు వెలుగును రక్షణ, నేను ఎవరికి భయపడుదును.
యెహోవా నాకు వెలుగు, రక్షణయై భయపడను.
ఈ మాట చూస్తే మనకి దేవుడు వెలుగు రక్షణ. దేవుడు మనకి ఏం చేశాడంటే వెలుగు రక్షణ, చీకటి నుంచి వెలుగులోనికి తీసుకుని వచ్చాడు. తన రక్షణ మనకి చూపి, రక్షణ అంటే విమోచించబడ్డాము. రక్షణ అంటే ఎప్పటి నుంచి ఎప్పుడు విమోచించబడ్డాము? ఆయన మనల్ని తల్లి గర్భమున రూపొందింపబడక మునిపే ఆయన మనల్ని ఎరిగి ఉన్నాడు. అప్పుడే మనము రూపొందించబడ్డాము. మనల్ని సృష్టించిన సృష్టికర్త, మనల్ని ప్రతిష్ఠించిన సృష్టికర్త మనకి వెలుగు రక్షణ అయి ఉన్నాడు. ఆయన వెలుగు రక్షణ అయి ఉన్నాడు. వెలుగు అంటే చీకటి నుంచి వెలుగులోనికి తీసుకుని, అంధత్వం, బాహ్య నేత్రాలు, మనోనేత్రాలు తెరువుబడ్డాయి. బాహ్య నేత్రాలు మనకు బాగా ఉన్న మనోనేత్రాలు మనం అంతా కూడా దూరమే, చీకటే. ఆ చీకటి నుంచి ఆయన వెలుగులోని తీసుకుని వచ్చాడు. మన మనోనేత్రాలని తెరిచారు. తెరిచిన దేవుడు మనకి ఇంకా ఏమాత్రం చీకటి అన్నది లేదు. మన బ్రతుకు నుంచి ఆయన చీకటి బ్రతుకు నుంచి మనల్ని వెలుగులోనికి తీసుకుని, అంటే అది ఒక మార్గాన్ని చూపించినట్లుగా మనం చూస్తాం. అదే వాక్యం తెలుసు అందరికీ, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను. ఆయన మనకి రెండోదిగా ఇదే మాటలో రక్షణ, రక్షించబడిన నాటి నేటి వరకు ఆయన కృపలో మనల్ని భద్రపరుస్తూనే ఉన్నాడు. అంటే విమోచించిన దేవుడు. రెండు మాటలు, చీకటి నుంచి వెలుగులోనికి. మన యొక్క అదే సందర్భంలో మన యొక్క బాహ్య నేత్రాలు బాగా ఉన్న మనోనేత్రాలు తెరువుబడ్డాయి. మనం కంటితో బాగున్నా సరే దేవుణ్ణి చూడలేని స్థితి, మనం శరీర భాగాలు అన్నీ ఉన్నా సరే ఏ పని చేయలేని స్థితి, దేవుడంటే ఎరిగిన స్థితి, పడిపోయాం. ఒక మాటలో చెప్పాలంటే పడిపోయాం. పడిపోయిన మనల్ని ఆయన లేవనెత్తారు. ఆయన రక్షణ అంటే ఆయన మనల్ని విమోచించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఇంకో మాట చూద్దాం చూడండి, ఇందులోనే మూడవ వచనంలోనే కింద చదివితే నేనే చదువుతానండి.
నాతో యుద్ధం చేయుటకు దండగి
నా హృదయము భయపడదు, నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడుకుందును. ఇక్కడ ఈ మాట అండి, యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దాన్ని నేను వెతుకుతున్నాను. దావీదు రాజయ్యుండి కూడా దేవుని ఎలాగైతే కోరుచున్నాడు, అతని యొక్క కోరిక ఏంటి అంటే వరము. ఏ వరము? ఏ వరం మనం ఇప్పుడు అనుకోవాలి? మనం ఏ వరం అనుకోవాలి? రక్షించబడిన అనుభవంలోనికి మనం వచ్చేస్తాం. ఇంకొక వరం ఏంటంటే మనకి దేవుడిచ్చిన వరం ఏంటి?
స్తుతించే భాగ్యం, ఆరాధించే భాగ్యం. బాహ్య నేత్రాలు బాగున్నా సరే మనోనేత్రాలు తెరువబడే వరం మనం పొంది ఉన్నాం. కాబట్టి ఆ కోరిక, మన కోరిక అదైతే దాన్ని దావీదైతే నేను వెతుకుచున్నాను అంటాడు. అలానే కింద వచనం చూస్తే, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలం అంతా నేను యెహోవా మందిరంలో నివసింపచేయుచున్నాను. ఆయన మనల్ని తన మందిరానికి తీసుకుని వచ్చారు. దావీదు అయితే ఒక్కరోజు కాదండి, ఏమంటున్నాడండి ఇక్కడ దావీదు? నా జీవితకాలం అంతా నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును. ఆయన కాపాడే దేవుడు, మనల్ని భద్రత మనకి దయచేసినది. ఎక్కడ భద్రత మనకు ఉంటుంది? ఇంటి దగ్గర అండి. ఇంటి దగ్గర ఉంటుంది భద్రత. ఆయన అనుదినము అనునిత్యము మనల్ని కాపాడుతూ మన ఎడల ఉన్నారు, మనకి కాపుదలగా ఉన్నాడు, మంచి కాపరిగా ఉన్నాడు. కానీ ఇక్కడ చూస్తే దావీదు అనుభవం మనం చూస్తే, నా జీవితకాలం అంతయో నేను యెహోవా మందిరంలో, జీవితకాలం అంతా తను జీవించినంత వరకు కూడా యెహోవా మందిరంలో మనం అటువంటి తలంపు కలిగి మనం ఉండాలి. ఎప్పుడైతే అలాగ ఉంటామో మనకి దేవుడు భద్రత కలిగి జీవితకాలం అంతా మందిరంలో ఉన్నా లేకపోయినా ఆయన భద్రత మనకి ఇచ్చారా లేదండి? ఆయన అనుదినము మనల్ని కాపాడుతున్నాడా లేదా? కంటి పాప వలె మనల్ని కాపాడుతున్నాడు. తల్లి అయినా మర్చినేమో నేను నిన్ను, వారైనా మర్చుదురేమో నేను నిన్ను మరువునని మనకు భద్రత దయచేసిన దేవుడు, మనల్ని కాపాడుతున్న దేవుడు, తన గుడారపు మాటున మనల్ని దాచుతున్న దేవుడు. అటువంటి దేవుని సన్నిధిలో ఉన్న మనము ఆరాధించుకుంటా ఎట్లా ఉంటాం? 6వ వచనం చూడండి. ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడెను. ఆయన గుడారంలో నేను ఉత్సాహధ్వని చేసి బలులు అర్పించేదను. నేను పాడేదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేసేదను. ఈ తలంపులు మన హృదయంలో భద్రపరచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 4 మాటలు ఇక్కడ మనం చూసాం. మొట్టమొదట తీమయి కుమారుడైన బర్తమయి. బర్తమయి స్వభావరీత్యా అతని యొక్క కన్నులు బాహ్య నేత్రాలు మూయబడ్డాయి, మన బాహ్య నేత్రాలు తెరువబడ్డాయి. ఆయన బాహ్య నేత్రాలు దేవుడు అతనికి చూపు దయచేశాడు. మన బాహ్య నేత్రాలు తెరువబడిన మనోనేత్రాలు వెలిగించలేదు. మనోనేత్రాలు వెలిగింప అంటే మనోనేత్రాలకు చూపు లేదా మనోనేత్రాలను దేవుడు ఏం చేశాడు? తెరిచారు. తెరిచిన తర్వాత దేవుడు ఇంకేం చేశాడు? నా దీపమును వెలిగించేవాడు
చీకటిని నాకు వెలుగుగా
చీకటిని నాకు వెలుగుగా చేశాడు. ఇది మొట్టమొదటి తలంపండి. చీకటి బ్రతుకు నుంచి ఇలాగ మనం ఆరాధించడానికి సిద్ధపడుతున్న మనము ఈ తలంపులు మన మనసులో పెట్టుకోవాలి. చీకటి బ్రతుకు నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి తీసుకొని వచ్చాడు. మన బాహ్య నేత్రాలు బాగున్నా సరే ఒకప్పుడు అంధత్వమే మనది, మనలో ఏ మంచి లేదు, అందులుగానే జీవిస్తూ ఉన్నాము. దేవుడంటే ఎవరో ఎరుగని స్థితిలో ఉన్నాము. ఆయన మనం గుర్తెరక ముందు ఆయన ఎవరో మనకు తెలియదు. ఆయన ఎప్పుడైతే గుర్తెరిగామో, ఆయన ఎప్పుడైతే మనం హృదయంలో భద్రపరుచుకున్నామో అప్పుడు మన నేత్రాలు తెరువుబడి, అంతవరకు మంచిగా ఉన్న నేత్రాలు అన్నీ బాగానే ఉన్నాయి, అన్ని పనులు బాగా చేస్తాము, కానీ దేవుడు అంటే ఎవరో తెలియని స్థితిలో పడిపోయాము. ఆ పడిపోయిన మనల్ని ఉద్ధరించడానికి మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు అన్న మాట మనందరికీ కూడా తెలుసు. రెండోదిగా చీకటి నుంచి వెలుగు, అదే మాట ఇక్కడ దావీదు కూడా అంటున్నాడు, యెహోవా నాకు వెలుగు, రెండోది రక్షణ. వెలుగు, రక్షణ. మనకు కూడా వెలుగు దయచేశాడు, ఆయన మార్గంలో నడిపించాడు. రెండోది మనల్ని చీకటి బ్రతుకు నుంచి విమోచించాడు. రెండోది ఇదే మాట ఇక్కడే ఉంటాం, వెలుగు, రక్షణ. వెలుగు అంటే మార్గాన్ని నిర్దేశించారు, రక్షణ అంటే మనల్ని విమోచించాడు. మన యొక్క కోరిక ఏంటి అంటే, మన వరం అడిగాం దేవుణ్ణి. 4వ వచనం మనం చూస్తాం, ఆయన ప్రసన్నతను చూచుటకు ఆయన ఆలయంలో ధ్యానించుటకును జీవితకాలం అంతయు నేను మనకి ఆయన ఆశ్రయ దుర్గము, ఆయన మనకి ఆశ్రయ. అది 91వ దావీదు కీర్తన చూడండి, మొదటి వచనం. మహోన్నతుని చోట నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమి. ఆయన మనకి ఏమై ఉన్నాడండి ఇప్పుడు? ఆశ్రయమై ఉన్నాడు. మూడవ మాట ఇది, ఆశ్రయము. 4, ఆయన మనల్ని కాపాడువాడు. ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నాటి నుంచి. చదువు పాప, ఆ మాట ఎక్కడ ఉంటుందమ్మా? యెహోవా చదువమ్మా మాట.
ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 29. ఇశ్రాయేలు, నీ భాగ్యమెంత గొప్పది!
ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది,
యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడెవడు?
యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు.
ఎవడు?
ఇప్పుడు మనల్ని పోలినవారు ఎవరున్నారండి? యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు? యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవరు? మనల్ని పోలినవాడు ఎవరూ లేరు. ఎందుకంటే రక్షించబడిన మనమే ఆయన సన్నిధానం చేరి ఆరాధించబద్ధులమై ఉన్నాము. కాబట్టి ఆయన ఆరాధించడానికి ఆయన గుడారంలో ఇంకా ఈ 6వ వచనం చూస్తే మనం తల ఎత్తువాడిగా చేశాడు ఆయన. ఆయన గుడారంలో ఉత్సాహధ్వని చేసి బలులు అర్పించేదను, నేను పాడేదను యెహోవాను గూర్చి స్తుతిగానము చేసేదను, నేను పాడేదను యెహోవాను గూర్చి స్తుతిగానము చేసేదను అని మనకి చెప్తా ఉన్నాడు ఇక్కడ మనకి దావీదు. అలాగనే యెషయా గ్రంథము 26వ వచనం చూద్దాం రండి. యెషయా గ్రంథం 26వ అధ్యాయము 3వ వచనం.
ఎవని
ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచున్నాడు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచున్నాడు. ఇక్కడ ఈ మాట చూస్తే యెషయా గ్రంథంలో ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వాని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం. ఇక్కడ దేవుడు ఏం చేస్తాడండి? ఆయన ఆశ్రయించిన వారిని, ఆయన యందు విశ్వాసం ఉంచి వారిని, ఆయన్ను వేడుకున్న వారిని, ఆయన ఆరాధించడానికి సిద్ధపడుతున్న మనలను మన మనసుని ఆయన మీద ఆనుకోవాలని మనకి ఇక్కడ చెప్తా ఉన్నాడు. మన మనసుని ఆయన మీద ఆనుకోవాలి. అదే మాట, ఎవని మనసు నీ మీద ఆనుకో. ఎప్పుడైతే మన మనసు ఆయన మీద ఆనుకుంటుందో ఆయన మనల్ని ఎలాగా చేస్తాడు అంటే పూర్ణ శాంతి గలవానిగా కాపాడతాడు. ఎందుకంటే ఏలయనగా అతడు నీ యందు, మనము దేవుని యందు విశ్వాసం ఉంచాం, దేవుని యందు విశ్వాసము ఉంచాం. కాబట్టి మనము ఆయన యందే, ఆయన ఎడల మనము ఏం చేయాలండి? ఆనుకోవాలి. ఆయన ఎడల, ఆయన మీదే ఆనుకోవాలి, ఆయన మీదే ఆనుకోవాలి. అప్పుడు దేవుడు పూర్ణ శాంతి గలవానిగా కాపాడు. ఇక్కడ గ్రుడ్డివాడు చూసినట్లయితే అతడి జీవితంలో శాంతి లేదు, అతడి జీవితంలో సంతోషం లేదు, అతడి జీవితంలో ఆనందం లేదు. ఎప్పుడూ కూడా నిరాశ నిస్పృహలతోటే ఆ బర్తిమయి జీవిస్తూ ఉన్నాడు. అటువంటి బర్తిమయిని స్వస్థపడగోరుచున్నావా? అదే మనకి లాస్ట్ వచనంలో ఉంటుంది చూడమ్మా. మన సందర్భంలోనే 46 మార్కు సువార్త 10వ అధ్యాయంలో
అప్పుడు యేసు నిలిచి వారిని పిలువుడని చెప్పగా,
ఇక్కడ మూడు మాటలు మనకు కనిపిస్తాయి. 50వ వచనం కూడా చదువమ్మా.
అంతట వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు
అంతటి వాడు బట్టను పారవేసి దిక్కున లేచి యేసునొద్దకు వచ్చెను.
వచ్చెను.
యేసు నేను నీకేమి చేయి కోరుచున్నావని వాడిని అడుగ్గా, బోధకుడా, నాకు దృష్టి కలుగజేయమని ఆయనతో అని.
నేను నీకేమి చేయగోరుచున్నాను? ఆ వాడు
అప్పుడు ఏమన్నాడు? అందుకు యేసు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థత కలిగింది. ఇక్కడ చూస్తే ఎవని మనసు నీ మీద ఆనుకున్నో వాణ్ణి పూర్ణ శాంతి గలవానిగా ఎలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. యోబు గ్రంథంలో మాట ఉంటుంది చూడండి, చీకటి గురించి సందర్భంలో. యోబు గ్రంథము 29వ అధ్యాయము 29వ అధ్యాయం 12వ వచనం చూడండి.
ఏలయనగా మొరపెట్టిన దీనులను,
ఏలయనగా మొర్రపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని, సహాయం లేని వారిని నేను విడిపించితిని,
తండ్రి లేని వారిని, సహాయం లేని వారిని నేను విడిపించి నశించుటకు సిద్ధమై ఉన్న వారి దీవెన
నశించుటకు సిద్ధమై ఉన్న వారి దీవెన.
నా మీదకి.
యోబు జీవితంలో చూస్తే ఇక్కడ ఈ మాట మనకి చూపిస్తా ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆరాధనకు సిద్ధపడుచున్న మనము స్తుతులకు పాత్రుడు, ఆరాధనకు యోగ్యుడు ఆయన వైపే చూస్తూ ఉన్న మనము మన వ్యక్తిగత జీవితాల్ని సరిచేసుకుంటూ, ఆత్మీయ జీవితము ఎట్లా ఉందో గుర్తు చేసుకుంటూ, మన ప్రాచీన స్వభావాన్ని మరి ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ, మనం ఏమై ఉన్నాము, ఇప్పుడు ఏమై ఉన్నాము, మన ఎడల దేవుడు ఏం చేస్తున్నాడు కార్యాన్ని గుర్తు చేసుకుంటూ, ఆ యొక్క చీకటి బ్రతుకు నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి తీసుకొచ్చి వచ్చిన దేవుడు మన దీపాన్ని వెలిగించి, నాకు సహకరించి పాప చదువునా నా మాట, ఇందాక చదువుకున్నది యెషయా గ్రంథం అమ్మ, అది కాదు. నీ దీపమును
నా దేవుడైన యెహోవా నాకు చీకటిని వెలుగుగా
నా దేవుడైన యెహోవా చీకటిని వెలుగ్గా చేయును. దేవుడు మనల్ని చీకటిని వెలుగ్గా చేసిన దేవుడు. ఇంకా మనం చూసినట్లయితే 18 కీర్తన 18 ఇందాక చదువుకున్నాం ఆ మాట, 28 చదువున్నాను.
20. నా దీపము వెలిగించువాడవు నీవే.
నా దీపమును వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని వెలుగ్గా చేయును.
నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా
తర్వాత ఇక్కడ ఇప్పుడు చూస్తే యోబు గ్రంథంలో 12వ వచనంలో 29, ఏలయనగా మొర్రపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని, సహాయం లేని వారిని నేను విడిపించి తిని, నశించుటకు సిద్ధమై ఉన్న వారి దీవెన నా మీదికి వచ్చిన. అలాగే 15వ వచనం, గ్రుడ్డి వారికి నేను కన్నులైతిని, కుంటి వారికి పాదములైతిని, దరిద్రులకు తండ్రిగా ఉంటుంది.
వారికి
ఈ మాటలు మనం హృదయంలో భద్రపరచుకోవాలి. ఆ బర్తిమయి ఎట్లా అయితే దేవుణ్ణి దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేశాడు. దేవుని కరుణ పొందాడు. దేవుడు బర్తమయిని దృష్టి యందు ఉంచాడు. మనల్ని కూడా దేవుడు దృష్టించాడు. మనం కూడా ఈ మాటలు మనం చూసుకొని మొర్రపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని, సహాయం లేని వారిని నేను విడిపించి తిని, యోబు చెప్తున్న మాట. అలాగే నశించుటకు సిద్ధమై ఉన్న వారి దీవెన నా మీదకి వచ్చింది. ఇప్పుడు మన గ్రుడ్డి వారికి ఏమయ్యాడంటే దేవుడు గ్రుడ్డి వారికి 15వ వచనం, గ్రుడ్డి వారికి నేను కన్నులైతిని, కుంటి వారికి పాదములైతిని. క్రీస్తు అనే బండ మీద మన అడుగులు స్థిరపరిచి ఆయన నిలువు పెట్టాడు, ఆయన నిలువు పెట్టాడు అన్న గ్రహింపులోనికి వస్తూ మనము ఆరాధన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నాలుగు మాటలు, నాలుగు తలంపులు ఇప్పుడు మనం చూసాం. ఈ నాలుగు తలంపులు బట్టి దేవుని సన్నిధిలో ఉన్న మనము ఆరాధించబద్ధులమై ఉన్నాము. మొదటి తలంపు చీకటిని వెలుగుగా చేశాడు. రెండోది ఆయన మనకి వెలుగు, ఆయన మనకు మార్గాన్ని చూపించారు, విమోచించారు. విమోచించిన దేవుని పైనే ఎవని మనసు ఆనుకున్న వాణ్ణి నేను పూర్ణ శాంతి గలవానిగా చేస్తానన్న దేవుడు. తర్వాత ఇప్పుడు మొర్రపెట్టిన దీనుల్ని, తండ్రి లేని వారిని, సహాయం లేని వారిని విడిపించిన దేవుడు, నశించిన సిద్ధమైన వారి దీవెన మన మీదకి, నా మీదకి వచ్చినంటే ఇక్కడ మన మీదకి మనం నశించిపోతున్న సమయంలో ఆయన వెతికి రక్షించాడు, వెతికి రక్షించాడు. అలాగే మన కన్ను లేనప్పుడు, కన్నులు అంటే బాహ్య నేత్రాలు ఉన్న మనోనేత్రాలు తెరవబడలేదు. అప్పుడు ఆయన ఏమయ్యా ఉన్నాడండి? కన్ను అయ్యాడు. మన పాదాలు అడుగులు స్థిరపడలేనప్పుడు, స్థిరంగా లేనప్పుడు, తొట్టిల్లుతున్న సమయంలో ఆయన మన పాదాలని స్థిరపరిచాడు. దేవుడే మన యందు ఉన్నాడు. ఆయన సారూప్యంలో ఉన్న మనము, ఆయన ఆరాధించబద్ధులమై ఉన్న మనము ఆరాధించుకుంటా ఎట్లా ఉంటాం? ఈ నాలుగు తలంపులు. దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. ఇక్కడ ఒక సందర్భం చూసుకొని మనం ఆరాధనలోనికి వెళ్దాం. సందర్భం ఏంటంటే, దేవుడు మన సందర్భం దేవుడే. ఎందుకంటే ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను. యోహాను సువార్త 1వ అధ్యాయం చదువునానా. ఆది యందు వాక్యముండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను.
వాక్యమే దేవుడై
దేవుడు 2024 సంవత్సరాల క్రితము నరావతారుగా ఈ భూలోకానికి వచ్చున్నాడు. వచ్చున్న దేవుడు, ఇది గ్రహించాలి మనం ఆరాధించడానికి వెళ్తున్నాం మనము. వచ్చిన దేవుడు, నరావతారుగా ఉన్న దేవుడు మానవుడిగా జీవన విధానాన్ని కొనసాగిస్తూ కొనసాగిస్తూ మానవునిగా ఉన్న సమయంలో 33.5 సంవత్సరాల వయసులో ఓన్లీ ఎన్ని సంవత్సరాలండి? 3.5 సంవత్సరాల పరిచర్య చేస్తూ ఇప్పుడు మనం చదువుకున్న భాగాలన్నీ కూడా అవే. గుడ్డివారికి చూపు తెప్పిస్తూ, కుంటివారికి కాళ్ళు ఇస్తూ, నిరాశ్రయ స్థితిలో ఉన్న వారిని ఆశ్రయం కల్పిస్తూ, అనేకమైన అద్భుత క్రియలు ఆశ్చర్యకార్యాలు చేస్తూ, చివరికి ఆ 3.5 సంవత్సరాలు కూడా అనేక గొప్ప అద్భుత కార్యాలు చేస్తూ దేవుడు సిలువ మరణము పొంది ఉన్నాడు. ఆ సిలువ మరణం పొందిన దేవుడు తర్వాత సమాధి చేయబడ్డాడు. సమాధి చేయబడిన దేవుడు మూడో దినమున పునరుద్ధానుడై తిరిగి లేచి జీవమునిచ్చు ఆత్మగా ఆరోహణం చెందాడు. ఆరోహణము, ఇవన్నీ మనం గ్రహించుకొని ఆరాధించాలి. ఇప్పుడు ఆరోహణ చెందిన దేవుడు జీవమిచ్చి ఆత్మగా సంచారము చేస్తూ ఉంది. అందుకనే మనం ఆరాధన గెలుచున్న మనము ఈ నాలుగు మాటలు, దేవుడు నరావతారిగా భూలోకానికి వచ్చున్నాడు. వచ్చిన దేవుడు మానవుడుగా మనిషిగా 33.5 సంవత్సరాలు జీవించాడు. ఆయన జీవించట్లో ఆధిక్యత ఉంది. ఆయన జీవన విధానం అంతా కూడా శ్రేష్టమే. ఏ పాపము లేదు, ఏ పాపము ఎరగడు. అట్లానే జీవించిన తర్వాత అనేక ఆశ్చర్యక్రియలు, సూచక్రియలు ఇవన్నీ మనం చదువుకున్నాము. తర్వాత దేవుడు ఏమయ్యాడండి? సిలువ వేయబడి నీ నిమిత్తము, నా నిమిత్తము, మనందరి నిమిత్తము మనలో దేవుడు వెలుగుగా చేయడం కోసము ఈ సందర్భం దేవుడు, చీకటి, వెలుగు, ఈ మూడే మనకి. దేవుడు, చీకటి, వెలుగు, చీకటి, వెలుగు, చీకటి, వెలుగు అన్న గ్రహింపులోనికి రావాలని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సమయంలో ఈ నాలుగు మాటలు మనం గుర్తుంచుకోవాలి. జీవమునిచ్చు ఆత్మ. యోహాను సువార్త 4వ అధ్యాయము ఒకసారి అది చదువుకుందాం చూడమ్మా.
యోహాను సువార్త 4వ అధ్యాయంలో దేవుడు ఆత్మ కనుక ముందు వచనం చదువమ్మ.
ఆయన
ఆ ముందు వచనం నుంచి చదువు.
అయితే యథార్థంగా ఆరాధించేవారు
అయితే యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను.
ఆత్మతోనూ సత్యంతోనూ తండ్రిని ఆరాధించే కాలం
యథార్థముగా ఆయన ఆత్మ అయి ఉన్నాడు. ఆ ఆత్మ వితరణ చేశాడు మనకి, ఆత్మపూర్ణంగా సంచారం చేస్తా ఉన్నాడు. అయితే మనం చేయాల్సిన పని ఏంటి అంటే, అయితే యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ
ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించే కాలం వస్తున్నది.
ఆ కాలం వచ్చున్నది, అది ఇప్పుడే వచ్చున్నది మనకి.
అది ఇప్పుడే వచ్చి ఉన్నది. తన్ను ఆరాధించేవారు అటువారే కావాలని తండ్రి కోరుతున్నాడు.
దేవుడు ఆ విధంగా కోరుకుంటున్నాడు. ఎట్లా కోరుకుంటున్నాడో, తన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవాలని వితరణ పంపిణీ చేసినటువంటి ఆ యొక్క ఆత్మ మన యందు సంచారం చేస్తుంది. కాబట్టి ఆత్మపూర్ణులుగా మనల్ని మనము సరిచేసుకుంటూ, ఇంకా మనలో ఏదైనా కానిది ఏదైనా ఉన్నట్లయితే తీసివేసుకుంటూ ఆయన మనం ఆరాధించబద్ధులమై ఉన్నాము. చివరగా 138వ దావీదు కీర్తన, 138వ దావీదు కీర్తన కొన్ని మాటలు చూసుకొని మనం ఆరాధనలోనికి వెళ్దాం. ఇక్కడ దావీదు ఏమంటున్నాడంటే, నేను నా పూర్ణ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను, దేవతల ఎదుట నిన్ను కీర్తించెదను, నీ పరిశుద్ధాలయంతో నేను నమస్కారం చేయుచున్నాను, నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేస్తున్నావు, నీ కృపా సత్యమును బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను.
నా పూర్ణ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు దేవతల ఎదుట
నీ కృపా సత్యమును బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. 1వ వచనం అందరూ కలిసి చదువుకుంది. నేను నా పూర్ణ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను, దేవతల ఎదుట నిన్ను కీర్తించెదను. స్తుతులకు పాత్రుడు, ఆరాధనకు యోగ్యుడై ఉన్నాడు. ఆయన వైపే చూద్దాం, ఆరాధనలోనికి వెళ్దాం. దేవుడు ఈ కొద్ది మాటలు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.